Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఈరోజు ఇక్కడ ఒక నాకు న్యూస్ అయితే కనుక రావడం జరిగింది. ఇది జీ తెలుగు మధ్యాహ్నం సరిగ్గా 3 గంటల 16 నిమిషాలకి రేపు DSC notification విడుదల చేస్తాం సీఎం చంద్రబాబు. మరి ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్లో కానీ లేదు ఏ సందర్భంలో ఆయన మాట్లాడారు అన్నది కూడా మరి ఎక్కడ వైరల్ అయినట్లుగా లేదు. మరి ఈ న్యూస్ అయితే కనుక చక్కర్లు కొడుతుంది అని నాకు కొంతమంది అయితే కనుక ఈ న్యూస్ని పంపించారు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకసారి తెలుసుకోండి, చూడండి. ఓకే, ఎందుకనంటే ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అనేది ఇంకా రాలేదు. సో ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ రాకుండా మీకు నోటిఫికేషన్ ఎలా విడుదల చేస్తారు అన్నది ఒక పెద్ద క్వశ్చన్, బిలియన్ క్వశ్చన్. ఒకసారి మీరు దయచేసి ఆలోచన చేసుకోండి, ఓకేనా? అంటే ఇక్కడ వచ్చే ప్రతి వార్తని కూడా అది నిజమా కాదా అన్నది కూడా దయచేసి ఏదో రేపు విడుదల చేస్తాం, ఎల్లుండి విడుదల చేస్తాం, సాయంత్రం విడుదల చేస్తాం, మరి ఇలాంటి న్యూస్లు ఎందుకు వస్తున్నాయి? ఒకవేళ నిజంగా ముఖ్యమంత్రి గారు ఆ స్థాయిలో ఉండి ఆయన మాట్లాడారా అన్నది కూడా నిజంగా నాకైతే కనుక ఇది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంది. సో ప్రతి ఒక్కరూ దయచేసి మీరు పూర్తి స్థాయిగా తెలుసుకోండి. అలాగే నేను DSC కష్టపడి చదువుతున్నటువంటి అభ్యర్థులకండి, నేను ముందున్నటువంటి వీడియోలో చాలా అద్భుతంగా అయితే కనుక DSC అభ్యర్థులకి షెడ్యూల్ కూడా చెప్పాను. సో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ రత్నం సార్ ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ మీకు ఎక్కడా ఉండదు. సో కష్టపడి చదవాలి, ఉద్యోగం సాధించాలి అనుకునే వాళ్ళకి రేపు ఒక్కరోజు శ్రీరామనవమి ఆఫర్ అనేది పెట్టాను, ఉపయోగించుకోండి. కేవలం ఒక్కరోజేనండి, ఓకేనండి.